శ్రీమాత్రే నమః. నిద్రలేచిన వెంటనే మీ అరచేతుల్లో చూసుకుంటూ వారాహి మాతను మనసులో తలుచుకుని ఈ మంత్రాన్ని జపించాలి. తల్లి అనుగ్రహంతో కష్టాలన్నీ తీరిపోతాయి, కోరికలన్నీ నెరవేరుతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయాన్నే మూడు సార్లు చెప్పాలి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుంది. ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే ఆకస్మిక ధనప్రాప్తి, అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఓం క్రీం శ్రీం హ్రీం క్లీం ఓం వారాహి హరి ఓం. ఓం క్రీం శ్రీం హ్రీం క్లీం ఓం వారాహి హరి ఓం. ఓం క్రీం శ్రీం హ్రీం క్లీం ఓం వారాహి హరి ఓం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించండి. ఆరోగ్యం, ఐశ్వర్యం, శత్రువుల మీద ఆధిక్యం సంపాదించండి. భక్త మనోరథ సర్వ ఫలప్రద శ్రీ వారాహి, సకల సమస్యల పరిష్కారిణి ఈ అమ్మ. అమ్మ అనుగ్రహం మీరందరూ పొందాలని ఆశిస్తూ మీ Veda ఛానల్.